దుండిగల్ మున్సిపల్ పరిధిలో బౌరంపేట సర్వే నెంబర్ 166/13 లావణ్య పట్టాభూమి నుంచి రెవెన్యూ అధికారుల నుంచి అనుమతులు లేకుండా దాదాపు 5 ఎకరాల పైచిలుకులలో రెవెన్యూ మున్సిపల్ అధికారులు చర్యలు తీసుకోకుండా ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించడంపై తక్షణమే చర్యలు తీసుకోవాలని దుండిగల్ ఎంఆర్ఓ మరియు మున్సిపల్ కమిషనర్కి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆకుల సతీష్ మాట్లాడుతూ ప్రైవేట్ వెంచర్లైన రుద్ర, జేఎన్ఎస్ కన్స్ట్రక్షన్ కోసం దుండిగల్ మున్సిపల్ కమిషనర్ సర్వే చేసి హద్దులు గుర్తించాలని ఎంఆర్ఓకి లెటర్ రాయ సహకరించడంతో ప్రభుత్వ సర్వే నంబర్లు అయిన 166/13 నందు దాదాపు 5 ఎకరాల స్థలంలో కలెక్టర్ ఎన్ఓసి లేకుండానే వెంచర్ వారే రోడ్డు నిర్మాణ పనులు బౌన్సర్ చేస్తున్నారంటే మున్సిపల్ రెవెన్యూ అధికారుల సహకారం లేకుండా ఎలా జరుగుతుందని, అంతేకాకుండా సర్వే నంబర్ 166/3 నందు ఫిబ్రవరిలో రైతులకు చిన్న నిర్మాణానికి నోటీస్ ఇచ్చి కూల్చివేసిన ఎంఆర్ఓ ఇంత పెద్ద రోడ్డు నిర్మాణం జరుగుతుంటే ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని, అంతేకాకుండా అనుమతులు లేని ప్రభుత్వ భూమిలో నుంచి ప్రైవేట్ వెంచర్ రోడ్డు నిర్మాణానికి సీఎంఓ ఆఫీస్ నుంచి ఫోన్లు వచ్చాయని చెప్పుకోవడం విడ్డూరమని, నిబంధనలకు విరుద్ధంగా రోడ్డు నిర్మాణ పనులకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆఫీస్ వారు ఎలా సహకరిస్తారని, మరొక వైపు వెంచర్ రోడ్డు కోసం ఒక కాంగ్రెస్ నాయకుడు సీఎం ఆఫీస్ పేరు చెప్పి పనులు చేయడం విడ్డూరంగా ఉందని, కావున తక్షణమే ప్రభుత్వ భూముల్లో అనుమతులు లేని రోడ్డు నిర్మాణం పనులు తక్షణమే నిలుపుదల చేయడమే కాకుండా రుద్ర మరియు జేఎన్ఎస్ కన్స్ట్రక్షన్పై చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా ఫిర్యాదు చేసిన చర్యలు తీసుకోకుండా సహకరిస్తున్న దుండిగల్ కమిషనర్ ఎంఆర్ఓపై శాఖాపరంగా తీసుకొని ప్రభుత్వ భూమిని కాపాడాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అరుణ్ రావు, చందు, రాజు, శ్రీనివాస్, ముఖేష్ తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే దుండిగల్ మున్సిపాలిటీలో ఇక్కడ ఉన్న కమిషనర్ పైన, అదేవిధంగా ఎంఆర్ఓ పైన, ఇతను ఎంఆర్ఓ వచ్చిన కాంచెల్లి కబ్జాలకు సహకరిస్తున్నాడని పలుమార్లు గతంలో కూడా ధర్నా చేయడం జరిగింది. అదేవిధంగా హైడ్రా కూడా కూల్చివేతలు చేసి కేసులు నమోదు చేసింది. ఈ విధంగా దుండిగల్ కార్పొరేషన్లో ప్రభుత్వ భూముల రక్షణ లేకుండా పోయింది. ఇటీవలే ఏదైతే బౌరంపేటకు సంబంధించి సర్వే నెంబర్ 156 నుండి 166/12లోకి వెళ్ళి ఈరోజు మాస్టర్ ప్లాన్లో రోడ్డు ఉందని ఇక్కడ మున్సిపల్ కమిషనరు అదేవిధంగా ఎంఆర్ఓ ఇద్దరు కలిసి ఏదైతే private venture Rudra construction, JNS కన్స్ట్రక్షన్కి కాంగ్రెస్ నేతలకు సంబంధించిన కన్స్ట్రక్షన్ కోసం ఇక్కడ కాంగ్రెస్ నేతలు సహకరిస్తూ సీఎంఓ ఆఫీస్ నుండి ప్రభుత్వ భూములకెళ్ళి మాస్టర్ ప్లాన్ రోడ్ అని 40 ఫీట్ల రోడ్లకెళ్ళి ఏ విధంగా వేస్తున్నారు, ఈ అధికారులు ఎట్లా సహకరిస్తున్నాడు? అదేవిధంగా కమిషనర్ నాకు ఏం సంబంధం లేదంటున్నాడు. మరి కమిషనర్ గారు 40 ఫీట్ల రోడ్డు లేని రోడ్డును నువ్వు క్రియేట్ చేసి అక్కడ ఉన్న ఏదైతే వెంచర్లో ఏదైతే సర్వే నెంబర్లు ప్రభుత్వ భూమిలో 166/3 ఇగో ఎంఆర్ఓ గతంలోనే అక్కడ రోడ్లు వేసుకుంటా వాళ్ళు ఏదో ఇంటికి బండ్లబాట కోసం తర్వాత పశువులు కట్టుకోవడానికి కొట్టమేస్తే నోటీసులు ఇచ్చిన ఎంఆర్ఓ ఈరోజు బాటంగా అక్కడ 40 ఫీట్ల రోడ్డు 166/3, 166/1లో జరుగుతుంటే ఎంఆర్ఓ పట్టించుకోకుండా అప్పుడైతే నోటీసులు ఇచ్చిండు. మరి ఇప్పుడు రోడ్డు జరుగుతుంటే ఎందుకు పట్టించుకుంటున్నాడు? మరి కమిషనర్కి ఏం రైట్ ఉందని అడుగుతున్నాం. ప్రభుత్వ భూములకు వెళ్ళి కలెక్టర్ ఎన్ఓసి లేకుండా రోడ్డు వేయడానికి కమిషనర్కి ఏ రైట్ ఉందని అడుగుతున్నాం. మున్సిపల్ చట్టం 2019 సెక్షన్ అట ఈయన కొత్త సెక్షన్ తీసుకొని ఆ సెక్షన్ ప్రకారం ఈ రోడ్డు చేస్తాం, మీకు టీడీఆర్లు ఇస్తామంటున్నాడు. ప్రభుత్వ భూమిలో లావణ్య పట్టలో నువ్వు నోటీసులు ఇవ్వడానికి ఎవరు? నువ్వు టీడీఆర్ ఎట్లా ఇస్తావు ప్రభుత్వ భూమిలో? మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం. ఈ విధంగా ఎంఆర్ఓ కమిషనర్ ఇద్దరు కలిసి బౌరంపేట నుండి మాస్టర్ ప్లాన్ రోడ్డు ప్రగతి నగర్కు ఉంది, అది చేయడం చేత కాదు. అదేవిధంగా మల్లంపేట నుండి బాచుపల్లి వరకు మాస్టర్ ప్లాన్ రోడ్ చేయడం చేత కాదు, వెడల్పు చేయడం చేత కాదు. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, 166 ఏదైతే బౌరంపేట 166 ఉందో అందులో 139 మంది రైతులది బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఇద్దరు కలిసి రైతుల పేర్లు తొలగించిండ్రు. ఆ పేర్లు ఎక్కియడం చేత కాదు. ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకుడు ఒక ఆయనే ఈ మాస్టర్ ప్లాన్ రోడ్డు అని ప్రజలను మభ్యపెట్టి భయపెట్టి ఈరోజు 40 ఫీట్ల రోడ్డు అక్రమంగా వేస్తుంటే ఏదైతే వేస్తున్నాడో అది ఏదైతుందో ప్రైవేట్ వెంచర్ కోసం వేస్తున్నాడు. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, నీకు దమ్ముంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఇక్కడున్న నాయకులను డిమాండ్ చేస్తున్నాం. బౌరంపేట రైతులది 139 మంది రైతులది పేర్లు ఈరోజు ధర్నీలకు ఏదైతే భూభారతి ఉందో భూభారతులు ఎక్కియండి, సంతోషిస్తాం. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఆ 139 మంది రైతులకి పట్టాలు ఇవ్వండి, మేము సంతోషిస్తాం. సాహతంగా మీకు స్వాగతించడమే కాకుండా రోడ్లు వేయడానికి సహకరిస్తాం. మాస్టర్ ప్లాన్ రోడ్డు వేయడం చేత కాదు, రైతుల పేర్లు ఎక్కియడం చేత కాదు, రైతుల పట్టాలు ఇవ్వడం చేత కాదు. కానీ కబ్జాకోర్లకి వెంచర్లు వేసుకున్న వాళ్ళకి రోడ్లు వేస్తుంటూ ఈరోజు కళ్ళు మూసుకొని కబోదులాగా కమిషనర్ అదేవిధంగా ఎంఆర్ఓ సహకరిస్తున్నాడు. మొన్న మండే రోజు కలెక్టర్కు మేము ఫిర్యాదు చేసినాం, ఇప్పటికి కూడా చర్యలు తీసుకోలే. బౌన్సర్లను పెట్టి రైతులు రోడ్లు వేసుకుంటారా? ఇదేనా ప్రజాస్వామ్యంలో? మేము ఒకటి అడుగుతున్నాం, ఏదైతే రోడ్డు జరుగుతుందో బౌరంపేటలో దానికి సీఎంఓ ఆఫీస్ నుండి ఫోన్ వచ్చిందంట. రేవంత్ రెడ్డి గారు ప్రజా ఆస్తులు కాపాడడానికి హైడ్రా సంస్థను ఏర్పాటు చేసిన మాకు గౌరవం దక్కింది. హైడ్రా వల్ల మా కొట్లాటలో చెరువులు ప్రభుత్వ భూములలో కూల్చివేతలు చేసింది హైడ్రా. మేము స్వాగతించాం, అభిమానించినాం. ఈ రోజు మీ పేరు చెప్పి మీ ఆఫీస్ నుండి ఫోన్లు వచ్చినాయని ప్రజా ఆస్తులను కాపాడకుండా వెంచర్ వారి కోసం ప్రభుత్వ భూములకు వెళ్ళి రోడ్లు వేస్తుంటే మీ అధికారులంతా జహూర్ జీవుజూర్ అంటున్నారు. కోట్లాది రూపాయలు లంచాలకు మరిగి ఈరోజు రోడ్డుని ప్రభుత్వ భూములకు వెళ్ళి రోడ్డును ఒప్పుకొని వాళ్ళ దగ్గరుండి వేయిస్తున్నారు. ఎంఆర్ఓ పైన, కమిషనర్ పైన, సహకరించిన ఆర్డీఓని పైన, అడిషనల్ కలెక్టర్ పైన చర్యలు తీసుకోండి అని రేవంత్ రెడ్డిని కోరుతున్నాం. వీళ్ళు చర్యలు తీసుకోకుంటే వచ్చే వారం హైడ్రా కమిషన్ కలుస్తాం, వదిలిపెట్టే ప్రసక్తి లేదు. రైతులకు సేవ చేయరు, మాస్టర్ ప్లాన్ రోడ్లు వేయరు, ప్రైవేటు వెంచర్ల కోసం రోడ్లు వేస్తే కమిషనర్ ఎంఆర్ఓను ట్రాన్స్ఫర్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం.